నమస్కారం న్యూస్ కు స్వాగతం సో ఈరోజు కాటన్ కటన్స్ ఓపెన్ అయిందండి దీక్షిత వాళ్ళది కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది చిన్న పిల్లలకి మెయిన్ గా మనం చూసేది కంఫర్ట్ కదా ఇక్కడ కంఫర్ట్ ఇస్ మెయిన్ ప్రయారిటీ అన్నట్టుగా చాలా క్యూట్ గా చాలా బాగున్నాయి ఓన్లీ అంటే వేసుకునే డ్రెస్సెస్ ఏ కాకుండా షీట్స్ కానీ టవల్స్ కానీ కిడ్స్ కి కావాల్సిన అంత కలెక్షన్ ఇక్కడ ఉంది వెబ్సైట్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఈజీగా బై చేసేలా ఉంది అనమాట సో ఆల్ ది బెస్ట్ నా సైడ్ నుండి నా విషయస్ అయితే అందాయి మీరు కూడా సపోర్ట్ చేయాలి మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాటన్ కడిల్స్ కొత్తపేటలో ఉంది వైట్ హౌస్ లో ఉంది అందరూ రండి అందరూ రండి వచ్చి విజిట్ చేసి మీకు కావాల్సిన పర్చేస్ చేసుకొని వెళ్ళండి థ్యాంక్ యూ మన దగ్గర జీరో సైజ్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి ప్రజెంట్ ఇంకా ముందు ముందు మీ మీ రెస్పాన్స్ ని బట్టి మేము ఇంకా కలెక్షన్ పెంచుదామని మా థాట్ అనమాట అయితే మన దగ్గర ప్యూర్ ఆర్గానిక్ కాటన్ మెటీరియల్ అవైలబుల్ ఉంది మన దగ్గర అంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత మనకి ఆర్గానిక్ అనే వర్డ్ చాలా ఇదైపోయింది కాబట్టి ఆర్గానిక్ ఫుడ్ మనకు తెలుసు బట్ ఆర్గానిక్ బట్టలు కూడా ఉంటాయని చెప్పి మీరు ఇక్కడికి వచ్చి ఆ క్లాత్ని పట్టుకొని ఫీల్ అయ్యి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇట్లా ఆన్లైన్ లో క్వశ్చన్స్ మన మనకి ఉంది కాబట్టి బట్ ఓకే అందరూ రండి తప్పకుండా చూసి గర్ల్స్ కి బాయ్స్ కి ఇద్దరికి ఉందండి మన దగ్గర న్యూబోర్న్యూబోర్న్ యూనిసెక్స్ అంటే యూనిసెక్స్ న్యూ గర్ల్స్ అండ్ బాయ్స్ అండ్ మన లొకేషన్ వచ్చేసి కొత్తపేట వైట్ హౌస్లో ఉంది వైట్ హౌస్ సెకండ్ ఫ్లోర్ టూ సిక్స్టీ త్రీ షాప్ నెంబర్ మన షాప్ నేమ్ కాటన్ కర్టెన్స్ అందరూ తప్పకుండా రండి మామూలుగా పిల్లల విషయానికి వస్తే పిల్లలకి చాలా కలర్ఫుల్గా ఉన్న బట్టలు వేయాలి చూడ్డానికి అందంగా కనిపించాలి అని చెప్పేసి మనం కెమికల్ ఉన్న బట్టలు వేయిస్తాం కదండి అవి సింథటిక్ అయినా మామూలుగా పాలిస్టర్ వేస్తే తెలియకుండానే అందులో ఉండే కెమికల్స్ స్కిన్ లోపలికి వెళ్ళి సో అందుకే ఆర్గానిక్ అనేది ముఖ్యంగా మన పిల్లల విషయానికి వచ్చి మనకి తెలిసి తెలియక మనం వేసేసుకున్నాం ఇప్పుడు కిడ్స్ కి చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆర్గానిక్ మనం ఇచ్చే కాటన్ అది కాకుండా హెల్త్ ఇంపార్టెంట్ అది కాకుండా మనం వీవర్స్ కి సపోర్ట్ చేయాలండి ఇది చేయడం అనేది నార్మల్ విషయం కాదు ఎందుకంటే రెగ్యులర్ గా నేను వెళ్తూ ఉంటాను షాప్స్ కి వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటాను మనం షాప్ లోకి ఇట్లా కొనేస్తాం కానీ వెనకాల వాళ్ళ పడే కష్టంని ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి సో అందరూ సపోర్ట్ చేయాలి ముఖ్యంగా ఈ స్టెప్ అనేది మన పిల్లల దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం సో ఇది అండి మన మస్లిన్ క్లాత్ అంటే ఇది పట్టుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది బట్ అలా అని చెప్పి ఫుల్ రేట్స్ అయితే ఎక్కువ లేవండి ఇచ్చే క్వాలిటీకి తగ్గట్టుగా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి కాబట్టి నేను చాలా హ్యాపీగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను కాటన్ కడల్స్ నేను చెప్పడమనే అనే కాదు మీరు వచ్చి చూస్తే పట్టుకొని తెలిస్తే ఆ ఫీల్ మీకు తెలుస్తుంది న్యూ లాంచ్ పరంగా ఏమన్నా డిస్కౌంట్ ఉంది న్యూ లాంచ్ పరంగా ఎస్ డిస్కౌంట్ ఉంది థౌసండ్ రూపీస్ ఎవరు పర్చేస్ చేస్తే టెన్ డిస్కౌంట్ ఇస్తాను